గత 2 రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు, టీవీలలో పేపర్లలో చదువుతున్నాం. తిరుమల తిరుపతి దేవస్థానం తిరుపతిలో స్వామివారికి పెట్టే నైవేద్యం లడ్డు ఎంతో పవిత్రమైంది. మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా మహాప్రసాదంగా భావించే లడ్డు హిందూ భక్తులందరూ కూడా అలాంటి లడ్డూలో వాడే నెయ్యిని కూడా కల్తీ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అంటే స్వామికి వాడే నేతిలో కూడా వీళ్ళు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాసులకి కక్కుర్తి పడ్డారు. ఈ పాపాత్ములు కాసులకి కక్కుర్తి పడి ఈ పాపాత్ములు ఒక ఫిష్ ఆయిల్, అలాగే గొడ్డుది అంటే పంది ఆయిల్ ఏదో అంటే ఫ్యాట్ ఏదో కలిపిన నెయ్యిని స్వామి ప్రసాదానికి వాడారంటే వీళ్ళు అసలు ఎంత దుర్మార్గులో ఎంత పాపాత్ములో అర్థమవుతుందన్నమాట. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి హిందూ మతం మీద పెద్ద విశ్వాసం లేదు. ఆయనకి హిందూ మతస్థుల హిందూ భక్తుల మనోభావాలంటే కూడా ఆయనకి లెక్కలేదు. హిందూ దేవుళ్ళు కూడా పెద్దగా ఆయన పట్టించుకోరని నాకు అనుమానం. ఎందుకంటే మొన్న మనం చూసాం, ఆయన ప్రభుత్వ హయాంలో తిరుపతి వెళ్ళటానికి కూడా భార్యాభర్తలు ఇద్దరికి బద్ధకం వేసి స్వామివారి తిరుపతి సెట్టింగ్ని తన ఇంటి దగ్గర వేయించుకుని స్వామిని అక్కడ పూజలు చేయించుకుని అక్కడ తీర్థం తీసుకున్నాడు ఆయన. అంటే ఆయనకి ఎంత బద్ధకమో, అసలు స్వామి అంటే కూడా ఆయనకి ఎంత నిర్లక్ష్యం అర్థమవుతుంది. ఏమండి, తిరుపతి అంటే ఏంటి? కొన్ని వేల కోట్ల మంది ప్రజల ఆయన ఆరాధ్య దైవం. అక్కడ తిరుపతి లడ్డూ ప్రసాదం ఏదైనా కానివ్వండి, లడ్డూ కానివ్వండి, వేరే కైంకర్యంలో ఏ ప్రసాదం అయినా సరే ఇంత చిన్నది దొరికినా కూడా ఎంతోమంది ఆనందపడతారు. ఇంత చిన్నది కింద పడినా కూడా అది మహాపచారం అని చెప్పి భావిస్తాం అనమాట అందరం కూడా. అది ఆ మహా అపచారం జరిగిపోయిందని గబగబా చెంపలేసుకుంటా ఉన్నారు. అలాంటి లడ్డు, అలాంటి స్వామికి పెట్టే నైవేద్యాల్లో వాడే నెయ్యిని మీరు కల్తీ చేస్తారా అంటే ఎంత దారుణంగా నిర్ణయాలు తీసుకున్నారు. అసలు తిరుపతికి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు చైర్మన్ అని పెట్టిందే అన్య మతస్థులు. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు రెడ్డిలే కాదంట్లా, వైవి సుబ్బారెడ్డి కానివ్వండి, ఆయన పేరు మన భూమన కరుణాకర్ రెడ్డి కానివ్వండి. ఆల్రెడీ భూమన కరుణాకర్ రెడ్డి గారి గురించి అప్పుడే అందరూ అడ్డం తిరిగారు. చాలామంది చెప్పారు ఆయన క్రిస్టియానిటీ తీసుకున్నారు అని. వేరే మతాన్ని ఇక్కడ కించపరచట్లేదండి మేము. ఎందుకంటే అలాంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక బోర్డు చైర్మన్ చేయాలి అంటే ఆయనకి వెంకటేశ్వర స్వామి మీద అపారమైన నమ్మకం ఉండాలి, వాళ్ళకి హిందూ మతం మీద అపారమైన నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి. అలాంటి విశ్వాసం ఉండాలని అపారమైన నమ్మకం స్వామి మీద ఉన్న వాళ్ళనే బోర్డు చైర్మన్గా పెట్టాలి. కైంకర్యాల దగ్గర నుంచి స్వామికి చేసే ప్రతి సేవ కూడా ఎంతో పవిత్రం. ప్రతీది కూడా భక్తుల మనోభావాలు ఎంతో ముడిపడి ఉన్నాయి తిరుపతితో.
అక్కడ స్వామికి చేసే కైంకర్యాలు అవనివ్వండి, స్వామికి చేసే చిన్న అర్చన కానీ ఏదైనా కూడా చాలా పవిత్రంగా ఉండాలి, చాలా ఎంతో మనస్ఫూర్తిగా చేయాలి అక్కడ. అలాంటి స్వామి వారి లడ్డూల్లో, కైంకర్యాలు, నైవేద్యాలు వారి నెయ్యిని మీరు కల్తీ చేస్తారా? ఈరోజు ఎంతోమంది చెప్పారు, మొత్తం అక్కడ చాలామంది లడ్డూ నాణ్యత తగ్గిపోయింది, ఏదో స్మెల్ వస్తుందంటే మన వాళ్ళు పంపించారు అక్కడికి. ఈవో శ్యామలరావు గారు నేను చెప్పారు, మేము పంపించాము జూలై 7న, పంపిస్తే కూడా ఏదో తేడాగా ఉంది కొంచెం అని వచ్చింది. మళ్ళీ మేము గుజరాత్ ఆనంది వాళ్ళకి పంపించాము. పంపిస్తే వాళ్ళు చెప్పారు ఇందులో ఫిష్ ఆయిల్ కలిసింది, కొంచెం గొడ్డు పందిది కూడా ఆయిల్ కలిసిందని చెప్పారు. చెప్తే నిజంగా అది చదివితే కళ్ళమ్మ నీళ్ళు వచ్చేసేయండి. ఎంతోమంది భక్తులందరూ కూడా ఎంత బాధపడుతున్నారో అసలు. ఏంటి స్వామికి జరిగే నైవేద్యాలు ఇలా జరగడం ఏంటి అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక స్వామి పవిత్రతను దెబ్బతీయటం. ఇది అసలు స్వామి పవిత్రతను దెబ్బతీయటం, తిరుమల పవిత్రతను దెబ్బతీయటం ఒక రకంగా ఒక పద్ధతి ప్రకారం చేశారన్నమాట అప్పట్లో స్వామివారి పవిత్రతను దెబ్బతీయటం కోసం. ఎందుకంటే అప్పట్లోనే టీటీడీ పైన తిరుమల తిరుపతిలో చాలా మంది అన్యమత ప్రచారం చేసే వాళ్ళు కూడా పట్టుకున్నారు మనాళ్ళు. అలాగే అక్కడ చిన్న చిన్న హోటల్స్ మీద కూడా అన్యమత ప్రచారం స్టిక్కర్స్ కూడా పట్టుకున్నారు. అలాగే ఆర్టీసీ బస్సు వెనకమాల కూడా అన్యమత ప్రచారాన్ని చూశారు. అలాగే మరి స్వామి పుస్తకం ఉంటుంది సప్తగిరిలో కూడా అన్యమత ప్రచారానికి సంబంధించిన పేపర్లు దొరికినాయి. అంటే వీళ్ళు కావాలని ఒక రకంగా ఏంట్లే నిర్లక్ష్యం అనమాట. ఎవరు చూస్తారులే స్వామి పెట్టే నైవేద్యంలో నెయ్యిలో కల్తీ కలిస్తే మనకి ఏముందిలే ఇందులో, ఏంటంటే వాళ్ళకి పెద్దగా నమ్మకాలు ఉండవు కాబట్టి. ఇది జగన్మోహన్ రెడ్డి గారి కనుసన్నల్లోనే జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా మాత్రం ఇది ఎట్టి పరిస్థితుల్లో జరగదు. ఎందుకంటే వైవి సుబ్బారెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి మనిషి, భూమన కరుణాకర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి మనిషి. ఆయనకి తెలియకుండా ఇంత పెద్ద ఫ్రాడ్ జరుగుతుందని మాత్రం ప్రజలు ఎవ్వరు కూడా నమ్మట్ల. జగన్మోహన్ రెడ్డి గారి పరాకాష్ట అన్నమాట. ఈయన ప్రజల మనోభావాలతో ఆడుకోవడానికి ఇది ఒక పరాకాష్ట. ఇంకా పైగా నిన్న ఆయన వచ్చేసాడు ప్రెస్ ముందుకి. ఏనాడు తన అధికారంలో ఉన్నప్పుడు సంవత్సరానికి ఒకసారి వచ్చేవాడు ప్రెస్ ముందుకి, నిన్న మాత్రం వచ్చేసాడు. వచ్చేసి ఏమో ఏదేదో చెప్పేశాడు. దాని గురించి తిరుమల తిరుపతి దేవస్థానంలో నెయ్యి గురించి కూడా ఏదైనా మాట్లాడాడు. చెప్తున్నామండి ఈరోజు ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కేవలం ఒక హిందూ మతాన్ని దెబ్బతీయటం కోసం జరిగింది. ప్రజలందరూ కూడా నిజంగా ఈరోజు ప్రజలందరూ కూడా గమనించండి, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏం చేయాలనుకున్నారో అవన్నీ ఆయన చేసి చూపిస్తారు. ప్రజలకు మంచి పరిపాలన అందిస్తారు.